హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, Abhi's Chitka. అలాగే మీరు ఈ వీడియో లైక్ చేయటం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. Please like, share and subscribe. ఫేస్కి చాలామంది బయట దొరికే క్లెన్జింగ్ మిల్క్లు వాడుతూ ఉంటారు. అవి ఒక్కొక్కసారి సైడ్ ఎఫెక్ట్స్ రావచ్చు. అలాంటి వారు ఇంట్లోనే మనం ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేని క్లెన్సర్ని తయారు చేసుకుందాం. అది ఎలాగంటే, 2 స్పూన్స్ పచ్చి పాలను తీసుకొని దానిలో 4 లేదా 5 చుక్కల నిమ్మరసం పిండండి. ఆ రెండిటిని మిక్స్ చేసి ఆ మిశ్రమంలో కాటన్ని డిప్ చేసి దాన్ని ఫేస్పై అప్లై చేయండి. ఫేస్ మీద డస్ట్ అంతా పోతుంది.